హాయ్, ఈ మిషన్ అయితే 2 ఇరవై ముందు చేయించామండి. అప్పటి నుంచి అయితే మనం దీన్ని పొలంలో యూరియా బస్తాలు తోలటానికి, కూలోళ్ళని తీసుకెళ్ళటానికి, అలాగే ఏమన్నా ఇంటి దగ్గర యూరియా, సిమెంటు ఎప్పుడైనా అవసరమైతే తెచ్చుకోవడానికి, అంతేకాకుండా ముఖ్యంగా అయితే ఇలాంటి పొలాల్లో గడ్డి మోపు తెచ్చుకోవడానికి. గడ్డి మోపు అంటే 1-2 గేదెలు ఉంటే పర్లేదండి. మనకు ఒక 10 గేదెలు అలా ఉన్నప్పుడు అయితే 1-2 సార్లు కాకుండా ఇలా తేలిగ్గా తెచ్చేసుకోవచ్చండి. అంతేకాకుండా మనకి విలేజ్లో ఎవరికన్నా రైస్ మిల్ దగ్గరికి వెళ్ళాలనుకోండి, రైస్ మిల్ దగ్గరికి బియ్యం తీసుకెళ్ళాలంటే ఆటోకి 30 నుంచి 50 రూపాయలు అడుగుతారండి. ఇవైతే 1 లీటర్ ఆయిల్ అయితే మనకి వెళ్ళిపోతుంది. అలాగే పొలంలో కళ్ళాల దగ్గరికి అండి, పట్టలు తీసుకెళ్ళడానికి, బైక్ పైన తీసుకెళ్ళడానికి లాంగ్ డిస్టెన్స్ అయితే కష్టమైనప్పుడు అయితే మన మిషన్తో ఇట్లా తీసుకెళ్తున్నానండి. ఈ మిషన్ అయితే మనకి హజరత్ వలీ గారు చేశారండి. హజరత్ వలీ గారి గురించి అయితే మన వీడియోలో ఫస్ట్లో చెప్పాను చూడండి ఒకసారి. మొత్తం యువ శాస్త్రవేత్త అనేసి వీడియో ఉంటుందండి మన ఛానల్లో. అంతేకాకుండా ఈ మిషన్కి మనం వర్షన్ 2 కూడా చేయించామండి. ఎందుకు వర్షన్ 2 చేయించామో మన నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తానండి. చూడండి, వర్షన్ 2 అయితే ఇక్కడ మనం బస్తాలు తీసుకొస్తున్నామండి. ఇదే అండి వర్షన్ 2.